Hey hi, we are in Maredumallu water falls. So excited, super ఉంది. ఆ గుట్ట ఎంత పెద్దగా ఉంది తెలుసా అసలు. అక్కడ నుంచి నడుచుకుంటూ వచ్చేసరికి అట్లా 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 నడుచుకుంటూ ఇట్లా వచ్చినాం. మొత్తానికైతే ఇగో చిన్నగా పోతున్నా అటు. ఇగో అమ్మో చెప్పులు ఇప్పి పోతే బాగుండు. వావ్, ఎంత బాగుంది తెలుసా అసలు ఇక్కడ. వావ్ వావ్ అమ్మా, ఇక్కడ చెప్పులు ఇప్పేద్దాం చిన్నగా. ఆరుష్ అమ్మా, ఇక్కడైతే చెప్పులు ఇప్పుదాం. జాగ్రత్త. ఏంటది?
బ్యాంబూ బ్యాంబూ బిర్యానీ.
బ్యాంబూనా?
మమ్మీ పోవాలా? మమ్మీ
వావ్ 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 వావ్, నాకు మాటలు రావట్లే వీటిని అన్నింటినీ చూస్తా ఉంటే అసలు ఎంత బాగుంది.
పిన్ని ఆగు. పిన్ని అట్లనే ఇడిచిన బట్టలు మమ్మీ
ఈ ఏ ఇది బాగా లోతుందా? బాగా ఏం లోతు లేదని. ఏ ఆగు, దెబ్బ తాకుతుంది. సరే వెళ్ళు, పాయింట్ పైకి అనుకో.
అబ్బా మొత్తం మునుగుతాం, మొత్తం మునుగుతాం.
అది ఇటుపో పాయింట్. ఏం కాదు అని కాదు, ఉందిగా లోపల. రా మరి ఇప్పేసే, ఏం కాదు ఇప్పేసే, ఏం కాదురా. ఏ ఇట్రా, ఏం కాదు ఇట్రా, ఏం కాదు నాన్న. వావ్, ఏమన్నా ప్లేస్ అసలు, ఏమన్నా ఉన్నదా? బేబీ అక్కడే అక్కడే ఆ పిన్నిని ఉండమని చెప్పు.
ఏమైనా చేద్దాందా? మమ్మీ డాడీకి చెప్పొద్దు అంటున్నాడు నన్ను.
నేను కూడా దిగుతా అందులో, నేను కూడా దిగుతా.
మమ్మీ డాడీకి చెప్పొద్దు అంటున్నాడు మమ్మల్ని.
ఏం కాదు, ఏ ఎంజాయ్ రా వచ్చేయ్.
డాడీ మమ్మీ ఓకే అంది, మమ్మీ ఓకే అంది.
ఓకే దిగు దిగు. సరే దిగు, దిగు దిగు దిగు. అరే చిన్న వండి పట్టుకో.
పిన్ని పిన్ని ఇడిచిన బట్టలు తీసుకురా.
జాగ్రత్త జాగ్రత్త.
మేము కూడా దిగుతాను. చూడు ఇట్లా. మమ్మీ జరుగు. శ్రీహర్ష
వావ్, ఎలా ఉంది, ఎలా ఉంది? ఎటు? సరే ఓకే, కానీ స్విమ్మింగ్ చేయొచ్చురా? చేయమా చేయరా?
కళ్ళు చెప్పు. నేను పోవాలనా?
ఎందుకు?
నేను పోవాలా మమ్మీ?
మట్టి ఉన్న కాడ కాదు, అక్కడ అక్కడ వైట్, మంచి వైట్. వెళ్ళు వెళ్ళురా, వెళ్ళండి.
శ్రీహర్ష
ఏ ఓ ఏం కాదు ఏం కాదు ఏం కాదురా. నేను పట్టుకోవాలా? నేను పట్టుకోనా?
బేబీ మేము వస్తుంది కదా. శ్రీవర్ష అక్కడ మంకీస్.
ఏం కాదు ఏం కాదులే. Wow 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 wow. అరే గిడికన్నా పోదాం మనం.
పెద్ద మమ్మీ తప్పు స్నానం చేస్తా.
గీ చిన్న కాలువలల్లో కాలు పెట్టాలి కదా.
పెద్ద మమ్మీ,
ఆ,
పెద్ద మమ్మీ స్నానం చేస్తా.
ఆ, ఆ, చేసుకో చెయ్యరా. ఏంటిది చేసేది?
స్నానం.
వామ్మో ఎంత బాగుంది తెలుసా. వావ్
అట్లకెళ్ళేద్దాం, అట్లకెళ్ళేద్దాం.
సూపర్ ఉందిరా. ఎంత మంచిగా ఉందో అసలు. వావ్.
గిలేస్తా గిలేస్తా.
అరే ఇట్రా అంట్రా నీకు ఇట్రా, ఇట బాగుందిరా. ఏ చిన్నగా చిన్నగా ఇంకా ఇవి బాగున్నాయి, ఈ వాటర్ బాగున్నాయి.
నేను చెప్పేదా నేను చేసి వస్తున్నా అంతే.
ఏయ్ అటు ఎవ్వరు లేరు మనకు, వద్దు వద్దు, మన సేఫ్టీ చూసుకోవాలి. అటు ఇళ్ళకు ఇక్కడ ఇంతవరకే ఇంతవరకే నాకు అక్కడికి వద్దు. డాడీ ఎక్కడ ఉన్నాడు? మొత్తానికైతే వచ్చేసినాం. ఇది చిన్న పిల్ల కాలువ, ఒకసారి చూడండి ఎక్కడ నుంచి వాటర్ వస్తున్నాయి. ఆ కొండల నుంచి, ఆ కొండల నుంచి అలా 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 ఇలా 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 మా ఫ్యామిలీ మొత్తం పిచ్చి ఎంజాయ్. వావ్ వావ్, నాకు మాటలు రావట్లేదు అసలు, ఏం మాట్లాడాలో కూడా అర్థం కావట్లేదు. ఒరే లోపలికి వెళ్ళకండి. ఎంత వైట్గా ఉన్నాయి అసలు ఈ వాటర్, ఎంత వైట్గా ఉన్నాయి అసలు, తాగొచ్చు కూడా. ఇగో ఇందులో కచ్చకాయలు ఆడుకోవడానికి అయితే రాళ్ళు సాఫ్ట్గా ఉన్నాయి, వైట్గా. టిన్ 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 టిన్. <laughs> ఆరోష్ ఎంజాయ్.
చిన్ని ఇటు రావా బేబీ, ఇట్రా చిన్ని రమ్మను. డాడీ ఎక్కడా? డాడీ అరే నీతా డ్రెస్ కట్టుకోకే. ఇగో ఇక్కడ హాయ్ చెప్పండి రా.
హాయ్.
అరే నికి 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 ఇక్కడ రా నికి, ఇక్కడ ఫ్రెష్గా ఉన్నాయి. నిక్షిత ఇక్కడ ఫ్రెష్గా ఉన్నాయి వాటర్. ఇగో ఇట్లా అంటే రా, ఇక్కడ బాగున్నాయి, ఇక్కడ బాగున్నాయి, ఇగో ఫ్రెష్గా ఉన్నాయి.
పండుకోవచ్చా? పండుకోవచ్చా ఇలా?
జస్ట్ పడుకో అంతే, ఏం చేయకు, కూర్చో. ఆరుష్ ఆరుష్ ఇగో ఇక్కడ ఫ్రెష్గా ఉన్నాయి వాటర్ దా. చిన్నగా దెబ్బ తాకుతాయి. రా ఇట్రా, ఇక్కడికి రా, దా ఇక్కడికి రా, ఇక్కడికి రా.
నీళ్ళు
ఇక్కడ ఫ్రెష్గా ఉన్నాయి రా,
ఫ్రెష్ ఉన్నాయి కానీ అలా లోతు లేదు. అంటే
ఎంజాయ్ చేయండి చేయండి.
డాడీ కూడా నన్ను వస్తాను కానీ నేనే అన్న అటు పోదా. ఏం కాదు ప్లీజ్.
ఎగ్జాక్ట్లీ 2 అవుతుంది, 2.
మమ్మీ మమ్మీ
అవు దా, ఎందుకు వద్దంటారు రా.